ఇవాళ అధికారులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఇవ్వడం జరుగుతుంది. ఇన్ని విధాలుగా చేసినటువంటి ఈ ప్రభుత్వం ఇది ఒక సంవత్సర కాలం పెట్టుకున్నాం. ఒకరోజు రెండు రోజులు చేసి చేతులు దులిపేసే ప్రభుత్వం కాదు. రాబోయేటువంటి భవిష్యత్తులో రాబోయేటువంటి తరాలకు కూడా రెవెన్యూ భూమి సమస్య లేకుండా అన్ని సమస్యల పరిష్కారానికి పనికొచ్చేటువంటి ప్రభుత్వ రాజముద్రతో ఉన్న పాసు పుస్తకాన్ని ఇవాళ రైతులకి ఇవ్వడం జరుగుతుంది. డిసెంబర్ 31 2026 వరకు ఈ ప్రక్రియ సాగుతుంది. ఎక్కడ చిన్న చిన్న తప్పులున్నా వాటన్నిటినీ కూడా సరిచేస్తూ ప్రభుత్వం ప్రతి నెల 1వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు ఈ పుస్తకాల పంపిణీ గ్రామాల్లో ఉంటుంది. 9వ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారు ఏదో ఒక జిల్లాలో ఏదో ఒక మండలంలో ఒక గ్రామానికి వెళ్ళి రైతులను పలకరించి రైతులకు జరిగిన అన్యాయానికి ఈ ప్రభుత్వం చేసే మేళ్ల గురించి చెప్పి పాసు పుస్తకాలని కొత్త వాటిని వాళ్ళకి అందించడం జరుగుతుంది.